అన్ని చర్చిల కంటే ఇదే విలువైన చర్చి. ఫస్ట్ ఫస్ట్ పూర్వం నుంచి ఉన్న చర్చి.
Christmas! Happy happy Christmas! Merry merry Christmas! Merry merry Christmas! Happy happy Christmas! ఇక్కడ సభలో పడదాం. Happy happy Christmas! Merry merry Christmas! Happy happy Christmas!
Christian సోదరులకు, అక్కచెల్లెలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారి ఆదేశాల మేరకు మరి క్రిస్టియన్ సోదరులకు వారికి కూడా మనం బతుకమ్మ, ముస్లింలకైతే బక్రీద్కు ఎలా అయితే మనం సహాయ సహకారాలు అందిస్తుంటామో క్రిస్టియన్ సోదరులకు కూడా అలాగే సహాయ సహకారాలు అందించాలనే కృతనిశ్చయంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పంపినటువంటి వస్తువులను మన క్రిస్టియన్ సోదరులకు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో కూడా క్రిస్టియన్ సోదరులకు ఏ అవసరం ఉన్నా వాటికి చర్చిలకు సంబంధించి చర్చిలకు సంబంధించిన కానీ వేరే రకంగా ప్రభుత్వ పరంగా ఏ అవసరం ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రభుత్వ రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్ అందిస్తామని చెప్తూ గౌరవ కొరివిలో ఉన్నటువంటి చర్చి పాస్టర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. వారు కూడా మంచి ముందుకు.
మరి పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు మరి మమ్మల్ని గుర్తు చేసుకొని మరి ఒక పూట భోజనం అని కార్యక్రమాన్ని పెట్టి మరి యేసు క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా మరి క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి కురవి మండల కేంద్రంలో సిసిఓసి కమిటీ ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మండల ఎంఆర్ఓ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వీరభద్రం గారు, కుమ్మరి వీరభద్రం గారు, అలాగే కొరివి గ్రామ ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు కామెళ్ళ వీరన్న గారు, అలాగే పాస్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారు, మరి విజయ్ కుమార్ గారు, కృపానందం గారు మరి ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా చక్కగా భోజనాలు చేశారు, చాలా సంతోషించారు. తెలంగాణ ప్రభుత్వం మరి క్రైస్తవుల మీద దృష్టి పెట్టుకొని మరి ఇట్లాంటి సహాయం చేసినందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు. మేమందరం కూడా తెలంగాణ ప్రభుత్వానికి రుణపడి ఉన్నాం. ఈ కార్యక్రమానికి మరి మన నియోజకవర్గ ప్రభుత్వ వైపు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు సార్ గారు రావాల్సి ఉన్నది. మరి వారు అనేక ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం వలన మరి వారు రాలేకపోయారు. ఈ ఒక్కరోజే ఐదు ఆరు ప్రోగ్రాంల వలన ఆయన రాలేకపోయినారు. అయినప్పటికీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సహకరించినటువంటి ఈ కొరివి ఎస్సీ కాలనీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే.